మీకు ఎప్పుడైనా అనిపించిందా మీరు ఏది ప్రయత్నించినా ఏదో ఒక అడ్డం వచ్చి ఆగిపోతుంది అని? ఎందుకంటే మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు అన్నీ సజావుగా జరిగిపోతాయి. కానీ నీ మనసులో భయము, ఆందోళన, చిరాకు ఉంటే అవే నీకు అడ్డుగా మారుతాయి. మనసు ఒక అయస్కాంతం లాంటిది. నువ్వు ఏ భావం పంపుతావో అదే నీకు తిరిగి వస్తుంది. ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ఒక్క క్షణం నీ కోసం గడుపు. నీ మనసు మీద చేయి పెట్టి చెప్పు, నేను ప్రశాంతంగా ఉన్నాను, నేను నమ్మకంతో ఉన్నాను, విశ్వం నన్ను ఎప్పుడూ సపోర్ట్ చేస్తుంది అని. దానివల్ల మీ వైబ్రేషన్ మారిపోతుంది. మీ వైబ్రేషన్ మారితే పరిస్థితులు వాటంతటవే సర్దుకుపోతాయి. మేనిఫెస్టేషన్ అంటే మాటలు కాదు, అది మీ భావనలో దాగి ఉంది. ఈరోజు మీ మనసుని ప్రేమతో నింపి చూడు, ప్రపంచం నీ కోసం ఎలా మారుతుందో. I am Sharmilanaguru, manifestationcoach. Stay tuned for more updates. Thank you.